సాతానుడికి ఇది నచ్చల. ఎంత బలమైన ప్రార్థన వీరు చేస్తున్నారని సాతానుడికి నచ్చక దేవుని దగ్గరికి వెళ్ళి దేవునితోనే అడిగి పోట్లాడి దేవుని దగ్గరే సెలవిప్పించుకొని వచ్చి శ్రీ యోబు కుటుంబాన్ని ఒక ఊపు ఊపాడు. ఎట్లా యోబు పడిపోడో, ఎట్లా నేను చూడాలి. సంతోషమ్మా, స్తోత్రం. ఏం జరిగింది? కుక్క కారు కడిగిందా? పిల్ల కారు కడిగి పోతే పోనీ, నువ్వు నువ్వు వాక్యం విను, బాగా వినండి, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు యోబు కుటుంబం అంతా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు సాతానుడికి కళ్ళు మంటలు వచ్చి పోయి చెప్పాడు దేవునికి, నా చేతికి అప్పచెప్పు అని. దేవుడు ఏమన్నాడు తెలుసా? రేపు పిచ్చాడా, యోబును నువ్వేమి చెయ్యలేవు. ఎందుకనే? అతడు నా యందు భయభక్తులు కలిగిన వాడు. అతడు భయభక్తులు కలిగిన వాడు. భయభక్తులు కలిగిన వారిని దేవుడు ఎన్నడూ కాపాడుతాడో. చదవండి ఆ మాట, ఆ మాట చదవండి. మళ్ళీ ఇక్కడికి వద్దాం. యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదమూడు వచ్చి పన్నెండు వచనం. యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనం.
ఈ ప్రజలు బందు కట్టి అని చెప్పునంతయు
ఈ ప్రజలు బందు కట్టి బందు కట్టి అని చెప్పునంతయు
బందు కట్టి అనుకొనకుడి.
బందు కట్టు అనకుడి,
వారు భయపడుతురా భయపడదానికి
వారు భయపడేదానికి మీరు భయపడకండి, దాని వలన దిగులు పడకుడి.
భయపడకుడి. దాని వలన దిగులు పడకుడి. సైన్యములకు అధిపతి యెహోవా
సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు అనుకునుడి.
పరిశుద్ధుడనుకొనుడి. మీరు భయపడవలసిన వారు
ఒకవేళ మీరు భయపడాలంటే ఆయనకే భయపడండి.
ఆయన.
చూసారా? లోకంలో జరిగే వాటికి మీరు భయపడద్దు. సాతానుని చూసి భయపడద్దు. శోధనలు, భయ బలహీనతలు, రోగాలు, జబ్బులు, సమస్యలకు భయపడద్దు మీరు. ఒకవేళ మీరు భయపడాలంటే మీరు భయపడాలంటే దేవునికి భయపడండి. ఎవరికి భయపడాలా? దేవునికే భయపడాలంట. వాటికి భయపడకండి. వచ్చే ఆ శ్రమలకు భయపడకండి, శోధనలకు భయపడకండి. భయపడాలి అంటే దిగులు అది ఈ లోక సంబంధమైన దిగులు తీసేసుకొని దేవునికే మీరు భయపడండి. ప్రియ దేవుని బిడ్డలు, దేవుని భయము మనలో ఉండాలి. దేవుని భయం ఏం చేస్తో తెలుసా? సామెతల గ్రంథం, సామెతల గ్రంథం ఆ దేవుని భయం ఏం చేస్తో చూడండి. తొమ్మిదో అధ్యాయం పదో వచనం.
యెహోవా యందు భయభక్తులు కలిగి
మీరు బాగా వినండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఏం జరుగుద్దో వినండి నాయన. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానానికి మూలము.
ఉండుటయే జ్ఞానమునకు మూలము.
చెప్పండి, దేనికి మూలం?
అంటే స్వాతి అంటే ఏం జరిగింది? ఆ? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానమునకు మూలం. ఆ యాంటీని చెప్పండి. ఆ యాంటీ పేరు ఏం పేరు? బ్లెస్సియా? ఈయన అంటే మళ్ళా గిచ్చుదులే. ఏమన్నా పిల్లలు జాగ్రత్తగా వింటే వాక్యం ద్వారా పిల్లలు కూడా దీవించబడతారు. ఆహా, మెర్సీ బ్లెస్సీ ఇద్దరు ఒకే తిట్టున్నారా? రైట్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. యెహోవా యందు భయభక్తులే జ్ఞానానికి మూలం.